ఇందులో మూడో అంశం ఏంటి సార్ అంటే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు ఓటు హక్కు కల్పించడం, రాజ్యసభ మెంబర్లకు కల్పించలేదని. కాబట్టి again I'm coming into the our protocol problem sir. ఈ సభలో ఎమ్మెల్సీలు ఉన్నారు, ఎమ్మెల్సీలలో ఒక టీచర్ ఎమ్మెల్సీ ఉన్నారు. వారికి వారికి దాదాపు ముప్పై ఆరు నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ వర్తిస్తుంది. ఫార్టీ టూ వారికి ఫార్టీ టూ నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ వర్తిస్తుంది. లోకల్ బాడీ నుంచి ఎమ్మెల్సీ ఉన్నారు, వారికి ఉమ్మడి జిల్లా మొత్తం ప్రోటోకాల్ వర్తిస్తుంది. దురదృష్టమైంది సార్, మేము అందరం అసెంబ్లీ నుంచి ఎన్నికైన వాళ్ళం ఉన్నాం. మాకు మేము ఎంచుకున్న నియోజకవర్గం తప్ప ఎక్కడ ప్రోటోకాల్ వర్తించదు. ఏమిటి ఇది, ఎక్కడి పద్ధతి? రేపొద్దున రాజ్యసభ మెంబర్ వస్తే కూడా గదే పరిస్థితి. నేను రాజ్యసభలో ఉన్నప్పుడు కూడా అనుభవించిన. లోక్సభ మెంబర్కేమో ఆయన పరిధి మొత్తం ఏడు నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ వర్తిస్తుంది. రాజ్యసభ మెంబర్ ఏడ పుట్టి పెరిగిండో ఆయన ఆఫ్ చేసుకున్నాడో అక్కడే వర్తిస్తుంది. దయచేసి వీళ్ళకు ఓట కల్పించడే కదా సార్, వీళ్ళ ప్రోటోకాల్స్ ఏంటిది, ఈ పద్ధతి ఏమిటి అనేది కూడా మీరు దయచేసి ఆలోచించండి. As a legislature affairs minister మీకే పూర్తి బాధ్యత దీని మీద ఉంది. దీన్ని క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. రేపు పొద్దున గౌరవ సభ్యులకు ఎవరైతే శాసన మండలికి శాసనసభ ద్వారా మీ ద్వారా శాసనసభలో సభ్యుల యొక్క విలువైన ఓటు ఆ తెలంగాణ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించే ఆ శాసనసభ నుంచి ఎన్నికైన వాళ్లకు సరైన గౌరవం కల్పించే విధంగా కూడా మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగానే మనవి చేస్తున్నాను.
Okay, thank you.